కర్ణుడు ఎంత మంచివాడైనా అతని చావు శాపం వల్లే జరిగింది. కర్ణుడు మహాభారత యుద్ధం యొక్క ముఖ్యమైన పాత్రలలో ఒకరిగా గుర్తించబడ్డాడు. కర్ణుడు కుంతి మొదటి కుమారుడు. అతన్ని దానశూర వీర కర్ణ అని కూడా అంటారు. కర్ణుడి దాన ధర్మాన్ని మించిన వారు భూమిపైన మరొకరు ఉండరు. కర్ణుడి ఉదార స్వభావం కలవాడు. తను అడిగిన ఏ దాతృత్వానికి లేదని చెప్పడు. అంత ఉదారుడైన కర్ణుడు కూడా శపించబడ్డాడు. కర్ణుడిని ఎవరు శపించారు? కర్ణుడు దేనితో శపించబడ్డాడు? తెలుసుకుందాం. కౌరవులు అన్నదమ్ముల్లే అయినా పాండవులకే అనుకూలం. మహాభారత కథ విన్నప్పుడు లేదా చదువుతున్నప్పుడు అందులో కర్ణుడి ప్రస్తావన ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మహాభారతంలో కర్ణుడి పాత్ర చాలా ముఖ్యమైనది. కర్ణుడు పాండవుల తల్లి అయిన కుంతికి జన్మించాడు. అయితే మహాభారత యుద్ధ సమయంలో
పాండవుల తరపున కాకుండా కౌరవుల తరపున పోరాడారు.
ఎందుకంటే కర్ణుడికి తన తల్లి కంటే అత్యంత సన్నిహితుడైన దుర్యోధనుడితో సన్నిహిత సంబంధం ఉంది. కర్ణుడికి అవమానం. మహాభారతంలో అత్యంత అవమానానికి గురైన వ్యక్తి కర్ణుడు. ఎందుకంటే కర్ణుడి జన్మ వంశం గురించి తెలియని కౌరవులు అతనిని ఒక్కగానొక్క కొడుకు అని ఎప్పుడూ అవమానించేవారు. ఈ కారణంగా కర్ణుడు కౌరవులకు దూరంగా ఉండాలనుకున్నాడు. అయితే దుర్యోధనుడు అతన్ని కొడుకు అని పిలవలేదు లేదా అవమానించలేదు. దుర్యోధనుడు కర్ణుడిని నిండు సభలో ఖండించి కర్ణుడిని కొడుకుగా అవమానించిన అతనికి అండగా నిలిచాడు. ఒకసారి కర్ణుడు తన రాజ్యమైన అంగరాష్ట్ర వీధుల్లో గుర్రంపై వెళుతుండగా ఒక చిన్న పిల్లవాడు వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. అప్పుడు కర్ణుడు గుర్రాన్ని అక్కడ ఆపి ఆ చిన్నారిని ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతాడు. అప్పుడే ఇంటికి తీసుకెళతానన్న నెయ్యి కింద పడిందని, ఇంటికి ఎలా వెళ్ళాలని అంటూ ఏడిచాడు. అప్పుడు కర్ణుడు బిడ్డకు మరో నెయ్యి ఇస్తానని అంటాడు. దీనికి అంగీకరించని ఓ చిన్నారి అదే నెయ్యి కావాలని పట్టుబట్టింది. కర్ణుడు భూదేవి చేత శపించబడ్డాడు. ఏడుస్తున్న చిన్నారికి సాయం చేయకుండా తిరిగి రావడాన్ని కర్ణుడు సహించలేకపోయాడు. తర్వాత నెయ్యి తడిపిన మట్టిని తన రెండు చేతుల్లోకి తీసుకొని బలంగా పిండాడు. అప్పుడు మట్టిలో సేకరించిన నెయ్యి బిడ్డ పట్టుకున్న కుండలోకి చుక్కలా పడిపోతుంది. నెయ్యి డబ్బా నిండగానే చిన్నారి ముఖంలో చిరునవ్వు కనిపించింది. కానీ అదే సమయంలో కర్ణుడు బురదలోంచి ఒక స్త్రీ మూలుగును వినడం ప్రారంభించాడు. ఆ స్త్రీ ఎవరో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. తదుపరి భాగంను తప్పకుండా.